gratuity ఎలా లెక్కిస్తారు? 5, 7, 10 ఏళ్ల సర్వీస్‌పై 30,000 జీతం ఉంటే ఎంతొస్తుంది? సో, ఈ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీకు పిఎఫ్ అకౌంట్ ఉందా? అయితే ఈ పిఎఫ్ నుంచి ఎన్నో బెనిఫిట్స్ పొందుతుంటారు. అక్కడ నెల నెల జీతం నుంచి కట్ అయిన పిఎఫ్ అకౌంట్లో పడుతుంది. దీంట్లో డబ్బుల్ని పాక్షికంగా కొన్ని అవసరాల మేరకు తీసుకోవచ్చు. రిటైర్మెంట్ తర్వాత పూర్తిగా తీసుకోవచ్చు. ఇంకా పిఎఫ్ అకౌంట్ ఉన్న వారికి రిటైర్మెంట్ తర్వాత సర్వీస్ని బట్టి ఈపీఎస్ పెన్షన్ కూడా అందుతుంది. అయితే ఇదే సమయంలో ఉద్యోగులకు అందేటువంటి మరో గొప్ప ప్రయోజనం gratuity. అవును, సంస్థలో కనీసం 5 సంవత్సరాలు పనిచేసి వెళ్ళిపోయినా లేదా రిటైర్ అయినా కూడా ఈ gratuity ప్రయోజనాల్ని ఉద్యోగి పొందవచ్చు. ఇది ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేట్ రంగంలోని వారికి కూడా ప్రయోజనం కల్పిస్తోంది. అసలు gratuity అంటే ఏంటి? ఇక్కడ దేని ప్రాతిపదికన దీన్ని చెల్లిస్తారు? సర్వీస్ ఎన్నేళ్లు ఉంటే gratuity ఎంత వస్తుంది? వంటి వివరాలను ఇప్పుడు నేను మీకు అందిస్తాను. చాలా కంపెనీలు తమ ప్యాకేజీలోని ప్రావిడెంట్ ఫండ్, కరువు భత్యం, gratuity, ఇన్సూరెన్స్, వేరియబుల్ పే వంటివి భాగం చేస్తుంటాయి. అయితే gratuity గురించి చాలా మందికి పెద్దగా తెలిసుండకపోవచ్చు. ఏదైనా సంస్థలో కనీసం 5 సంవత్సరాలు లేదా అంతకు మించి పనిచేస్తే మీరు గ్రాట్యుటీకి అర్హులుగా ఉంటారు. అయితే ఉద్యోగి బేసిక్ పే ఆధారంగా దీన్ని చెల్లిస్తుంటారు. మరొకసారి చెప్తున్నా, ఇది ఉద్యోగి బేసిక్ పే శాలరీ, పూర్తి శాలరీ కాదు, బేసిక్ పే శాలరీ మీద దీన్ని చెల్లిస్తారు. gratuity అనేది ఉద్యోగి సర్వీస్ కాలం చివరిసారి అందిన బేసిక్ పేపై లెక్కిస్తారు. ఇక్కడ నెలకు 26 పని దినాలు అని లెక్కించి gratuity చెల్లిస్తారు. ఏదైనా సంస్థలో కనీసం 10 లేదా అంతకంటే ఎక్కువ మంది పనిచేస్తున్నట్లయితే ఆ సంస్థ ఉద్యోగులకి కొంత సొమ్ము రూపంలో ఇచ్చే బెనిఫిట్స్నే గ్రాట్యుటీగా చెప్పవచ్చు. కనీసం 5 ఏళ్లు పనిచేయాలి. ఇలా అంతకుమించి ఎన్నేళ్లు పనిచేస్తే దానిని లెక్కించిస్తారు. పనిచేసిన ప్రతి ఏడాదికి 15 రోజుల వేతన సమాన సొమ్ము కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. ఏడాదిలో 6 నెలల కంటే ఎక్కువ పనిచేసిన సంవత్సరంగా లెక్కిస్తారు. అంటే మీరు 5 ఏళ్ల 6 నెలలు పనిచేసినా కూడా అది 6 ఏళ్ల కింద పరిగణిస్తారు. ఇక gratuity formula వచ్చేస్తే మనం చూసుకున్నట్లయితే నెల జీతం ఇంటూ 15 ఇంటూ సర్వీస్ కాలం అంటే 5 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు ఎంతైతే అంత బై 26, అది పని దినాలు. ఇది ఫార్ములా.
మళ్ళా చెప్తున్నాను, నెల జీతం ఇంటూ 15 ఇంటూ సర్వీస్ కాలం బై 26. ఇక్కడ 15 రోజులు అనేది 15 రోజులకు సమానమైన వేతనం కాబట్టి 26 అనేది నెలకు 26 పని దినాలు. నెల జీతం బేసిక్ పేపై మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు 30,000 బేసిక్ పై 5 సంవత్సరాలు, 7 ఏళ్ళు, 10 ఏళ్లకు gratuity ఎంత వస్తుందనేది ఈ ఫార్ములా బట్టి నేను మీకు చెప్తాను. ముందుగా 5 ఏళ్ల సర్వీస్కి అయితే బేసిక్ పే 30,000 కాబట్టి gratuity ఎలా కొలుస్తారు అంటే 30,000 ఇంటూ 15 ఇంటూ 5 బై 26. సో మొత్తం ఎంత వస్తుందంటే ₹86,538.46 వస్తుంది. ఈ లెక్కన 7 ఏళ్ల సర్వీస్పై 1,21,153.84, అదే 10 ఏళ్ల సర్వీస్ అయితే ₹1,73,076.92 gratuity మీకు అందుతుంది. ఇలాగే మీ మీ శాలరీపై మీ సర్వీస్ కాలానికి అనుగుణంగా లెక్కలు వేసుకొని తెలుసుకోవచ్చు. సో ఫార్ములా అయితే నెల జీతం ఇంటూ 15 ఇంటూ సర్వీస్ కాలం బై 26.